రోజు ప్రకాశం జిల్లాలోని దర్శి నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి నేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి నివాసం వద్ద శుక్రవారం సాయంత్రం కార్యకర్తలతో, నాయకులతో, ప్రజలతో మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, వైద్య శిబిరంతో నా ప్రజాసేవను దర్శిలో ప్రారంభిస్తున్నాను. ప్రజలకు సేవ చేయడమే నా లక్ష్యం. దర్శి ప్రజల కోసం నేను పనిచేస్తాను. తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి నేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వెల్లడించారు. శుక్రవారం సాయంత్రం దర్శిలో తన నివాసం వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో తెలిపారు. నియోజకవర్గంలో ప్రజల సేవలో భాగంగా నా వైద్య వృత్తి ద్వారా జూలై ఒకటో తేదీ డాక్టర్స్ డే సందర్భంగా దర్శి పట్టణంలో మెగా మెడికల్ క్యాంపును రాజకీయాలకు అతీతంగా ఏర్పాటు చేస్తున్నట్లు ఆమె ప్రకటించారు. ఎవరూ అధైర్యపడవద్దు, మీకు నేనున్నాను. దర్శి అభివృద్ధికి మాట ఇచ్చాను, మాట నిలబెట్టుకుంటాను. మీరు నన్ను ఒక బిడ్డగా, కుటుంబ సభ్యురాలుగా ఆదరించారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఆయన నా మీద నమ్మకంతో నన్ను దర్శి నియోజకవర్గానికి పంపించారు. నేను ప్రజల మీద నమ్మకంతో ఇక్కడికి వచ్చాను. నలభై రోజుల్లో నాకు ఎంతో నన్ను ఆదరించి అభిమానించారు. ఈ నలభై రోజుల్లోనే నాకు సుమారుగా తొంభై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై మూడు ఓట్లు పడ్డాయి. దగ్గర దగ్గర లక్ష ఓట్లు పడ్డాయి. అతి తక్కువ రెండు వేల నాలుగు వందల ఓట్లతో ఓడిపోయాను. గెలుపోటములు అనేది సహజం. ఎంతమంది ఓట్లు వేశారనేది నేను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను. చంద్రబాబు నాయుడు గారు పలు సందర్భాల్లో ప్రముఖ నాయకులతో దర్శి గురించి చర్చించడం జరిగింది. వైసీపీ పాతిక ముప్పై వేలుతో గెలుస్తానన్న నియోజకవర్గాన్ని నలభై రోజుల్లో టీడీపీ గెలుస్తుంది అనే స్థాయికి తీసుకొచ్చారు అని పలు సందర్భాల్లో ప్రముఖ నాయకులతో ఆయన చర్చించారు. ప్రముఖ నాయకులు మళ్ళీ నాకు ఫోన్ చేసి చంద్రబాబు నాయుడు గారు నిన్ను ఒక ఉదాహరణగా చూపించారు అని నాకు తెలియజేశారు. అలా విన్నప్పుడు చాలా మంచిగా అనిపించింది. రాష్ట్ర స్థాయి గుర్తింపు వచ్చింది దర్శికి.
నాకు మంచి గుర్తింపు పేరు వచ్చాయి. అది నేను నా గొప్పతనం అని ఎప్పుడూ అనుకోను. మీరు నన్ను నలభై రోజుల్లో ఆదరించారు కాబట్టే నాకు అంత మంచి పేరు గుర్తింపు వచ్చాయి. నేను చాలాసార్లు క్యాంపెయిన్లో ప్రచార భాగంలో చెప్పాను, ఏదో నేను ఇక్కడ మాటలు చెప్పి ఓట్లు అడిగి పదవి తీసుకొని పారిపోవడానికి రాలేదని ప్రజలందరికీ చెప్పాను. ఇప్పుడు చెప్తున్నాను, ఓడిపోయాక కూడా నేను దర్శి దర్శిలోనే ఉంటాను, దర్శి ప్రజలకు అండగా ఉంటాను. ఎంతోమంది చాలా ఎంతోమంది చాలా బాధపడుతున్నారు. అందరూ ధైర్యంగా ఉండండి. రాష్ట్రం రాష్ట్ర స్థాయిలో మనకి సహకారం ఉంది, చంద్రబాబు నాయుడు గారి సహకారం ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, ఎంపీ గారి సహాయంతో మన రాష్ట్రం ఎట్లయితే అభివృద్ధి చెందుతుందో అలాగే ఇక్కడ కూడా దర్శి అభివృద్ధికి నేను నా వంతు కృషి చేస్తాను. పైన మోడీ గారు ఉన్నారు, మనకు బీజేపీ సహకారం ఉంది. మోడీ గారిని డైరెక్ట్గా కలవలేకపోయినా మాకు బీజేపీ పురంధేశ్వరి గారు సుపరిచితులు. కేంద్ర సహకారం ఉంది, రాష్ట్ర సహకారం ఉంది. నేను దర్శిలో మాటిచ్చినట్లుగానే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాను, ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటాను. తెలుగుదేశం, జనసేన, బీజేపీ క్యాడర్ ఎంతో కష్టపడ్డారు. నలభై రోజుల్లో అంత కష్టపడ్డారు కాబట్టే ఇంత గట్టి పోటీ ఇవ్వగలిగాము. నేను ఈ ఐదేళ్లలో ఇంకా కష్టపడతాను.